ఉన్నది, ఏ రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నది చెప్పలేమనంటే ఓరి వారి నా కట్టం అర్థవా తీర్థవా, బాణవ కడుపులో నేను పుట్టినరా, బాణవ తరిగిపోయింది, బాణవ కడుపులో నేను పుట్టినరా, నేను ఏదో మా ఊరికి పోతానా నేను పోతా అంటే ఓ అవ్వా నీ కోపం బాగానే తను ఆగాగు బిడ్డ, నువ్వు ఎక్కడికి వెళ్ళొస్తాను, ఎండల మీద ఎండలు కొడతాను, కింద కాలు కాలుతాను, ఆకలి అవుతాను, దూపలు అవుతాను, ఇక రా ఇక రా నీ బాంచ నీ కాలు మొక్కుతాను, నీ చూస్తే ఒక దేవత లెక్క కనబడతాను. ఇక రాని సారికల్లా దుర్గా పైన కానీ చిన్నగా మెల్లగా చిలా మోట పడి మూడు సిమ్ల కాడికి వచ్చిన బలిజరావుడు మూడు ఒక్కటి కొంచెం గట్ట గట్ట మరే దోషిడితోని రాదురిగి అమ్మ ఐదు దోషుల నీళ్ళగా మూర్చిపోయి అక్కడ ఉన్నది. బలిజరాముడి పెళ్ళ నీళ్ళు కడతాను, బలిజరాముడు మూట కొడతాడు. అరే ఇల్లులే ఏమో తోపకుండా పోతా అంటే మిషన్ ఆ పేరు దుర్గాపడ అనే సారికల దుర్గాబాబు తిరిగి వచ్చింది. రామన్న నేను పోతా ఇక నీ పాంచని కాలు మొక్కుతా, నిన్ను చూస్తే ఒక దేవత లెక్క కనబడతాను, నువ్వు ఇక్కడనే ఉండు, మరి జీతం పైసలు మాట్లాడుకొని రెండు నెలలు అయితే నీ పైసలు నీకింత పసుపు తోట కావాలి అంటే నేను ఉండరా నేను ఉండరా అనుకోని నీ పంచ నీ కాలు మొక్కుతాను, నువ్వు దేవత లెక్క కనబడతాను అని చెప్పి ఇళ్ళ మీద కళ్ళ మీద చేలా పరిహారం మరి. ఏ లవిన కాలమైన వాడు అవన్నీ ఇంటికి పోయి గడక గంజి పట్టుకుని సత్య పట్టుకుని వస్తామని ఎప్పుడు వేరు మరి కొంచెం రౌతులు పోసిర్రు. ఒక ఒడిచి ఇచ్చైనా కానీ ఏడంత్రాల మంచమైన దుర్గమని కావాలి పెట్టైనా కానీ మరి దుప్పులు జింకలు వస్తాయి, అడవి పందులు వస్తాయి, బతుకుతాయి అని దుర్గాబాబు చెప్పానే కానీ నేను ఇంటికి పోయి మరి సత్తి పట్టుకొస్తామని చెప్పి వాళ్ళు ఇద్దరు చేలా ఇంటి తవ్వలు మరి ఇంటి తోలు పట్టుకొని పోయేసరికల్లా నేను రెండు వేలు మాట్లాడుకుంటే దుర్గవ్వ జీతమే కానీ సరే మంచిది అనుకొని మరి కొంచెడానికి అవతల మంచిగానే ఊసిర్రు. ఊసి ఇచ్చైనా కానీ సత్తి పట్టుకొస్తామని ఎప్పుడు ఇంటికి వేర్రు పోయేసారి కల్లా కానీ మరి పన్నెండు కొట్టే రాత్రి అయినా కానీ ముడిసేదాకా కొట్టింది దుర్గవ్వ. ఆకలి అయితే దూపలైతే కూలి నిండా నీళ్ళు పెడితే ఆ కూలి నిండా నీళ్ళు అయినా కానీ తాగింది. తాగుదామంటే బొట్టు లేవు. మరి అక్కడికి అక్కడికి అయిపోయినాయి. పన్నెండున్నర అవుతుంది. మరి పన్నెండింటికి కానీ పన్నెండు మంది పదిహేను పన్నెండు గడ్డ పారలు పన్నెండు పారలు పట్టుకోలే పసుపు తోట్ల మరి. అరే పసుపు తోట్ల వాళ్ళు ఉన్నారు వాళ్ళు.
పసుపు తోటలో వచ్చేసరికల్లా మరి పసుపు తోట దోచి పడపడ వదిలేసుకుంటానైనా పసుపు తోడుతా అంటే ఒరి వారి ఒరి వారి ఒరి దొంగ ముండా కొడుకులారా, లంగ ముండా కొడుకులారా, పన్నెండు కొట్టే రాత్రి రాజు పన్నెండు గడ్డ పాలలు పన్నెండు పాలలు పట్టుకుని వారి మీరు పసుపు తాగుతారా, ఇది మీకు న్యాయం కాదురా. బల్యరాముడు బల్యరాముడు పిల్లలు నన్ను కావాలి పెట్టిర్రా, మీరు ఎట్లా చిరు అట్లా వర్ర బిడ్డ, నాకు మాట వస్తుందంటే నేను జీతం ఉన్నారా అంటే ఏ ఊరు ఉన్నదే నీది, ఏ రాజ్యం ఉన్నదే దొరికి. ఏ ఊరు ఉన్నదే నీది, ఏ రాజ్యం ఉన్నదే దొరికి. బిడ్డ నువ్వు ఎట్లా చిరు అట్లా ఊర్రా. ఏయ్ ఈ దొంగతనం చేస్తేనే బతికినాక లేకపోతే మా కడిపెట్టి మేము చచ్చినట్టు అయినా కానీ పన్నెండు గడపలు పన్నెండు పాలు పట్టుకున్నారే ఇది ఇట్లా అయితేనే దీని పేరు దుర్గున్నట్టున్నది అని చెప్పి దుర్గవ్వ మీకేమో గడపారలు పారాలేమో. దుర్గవ్వ మీకేమో పట్టుకొని ఉరికి వచ్చే దుర్గా మీరు వచ్చేసరి కల్లా దొంగ ముండ కొడుకులు లాంగ ముండ కొడుకులు పల్జరాముడు పల్జరాముడు పిల్లలు కావాలి పెట్టి బారి నిజ రూపం నేను చూపిస్తాను దుర్గవ్వ. మరి పటపట పనులు రాచేలో దుర్గవ్వ కాబట్టి చీర పటపట పనులు కొరికి మూడు పుట్టలు అంగైనా రెండు పుట్టల చీరైనా కానీ గిర్రా గిర్రా అయినా కానీ గిర్రా గిర్రా నా చేలో దింపుతూనే ఉన్నది దుర్గి. బిడ్డ బలిరాముడు బలిరాముడు పిల్లలు నన్ను కావాలి పెట్టి పిల్లలు మీరు ఎట్లా అట్లా పోర్రా మీకు బాంచ ఏంటిది బాంచన బాంచన ఏంటందుకు ఇదే సందులు అని చెప్పి పన్నెండు పారలు పన్నెండు గడ్డ పారలు పట్టుకొని అయినా పన్నెండు మంది అయినా కానీ దొరగా నీకేమో అరేమి
ఏంటే పిచ్చి ఆయనకి ఎందుకు నవ్వుతున్నా?
ఏమో అన్నా ఏం అర్థమవుతుంది
ఇగో ఈమె సెల్లు ఏందో లైవ్ అంత ఇస్తుందని నేను.
ఏంలా ఏం తీస్తారు అనే సారికల్లా మరి బాగా చూసింది దుర్గవ్వ కానీ అరే.
ఆ.